రా
సార్కు మన చెల్లెలి పెళ్ళి కార్డు ఇచ్చేది చూద్దాం రా.
నా అప్పట్లో సార్ తెలుగు అట్లా చించేస్తాడు అన్న మనకి.
అబ్బా ఉతికారేసాను రా, అచ్చులు హల్లులు పొల్లులు అని చెప్పి ఉతికారేసాను రా.
ఈయనకి బామడి కానీ అలా రాలేదని నువ్వు వంగ పెట్టి కొడతాండే.
అమ్మయ్య, నాకు ఇప్పుడు కూడా గుర్తుకున్నాయి నాకు ఆయన కొట్టిన దెబ్బలు.
నిక్కర్ తీసేసి కొడతాండే.
సిగ్గు రాలేదా? అదో సార్ ఆడే ఉన్నాడు, కూర్చొని. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఎవరా మీరు?
మేము చిన్నప్పుడు మీ స్టూడెంట్స్ సార్. నా పేరు హరిప్రసాద్, ఈయన పేరు శివ, ఈయన పేరు శిక్ష. దో మా చెల్లెలు పెళ్ళి ఉంది సార్, పెళ్లి కార్డు ఇచ్చిపోదామని వచ్చినాం సార్.
అవునా, మీరు నా శిష్యులా?
నాయిళ్ళు అంతా బేకార్ నాయిళ్ళు ఉన్నట్లుండరు. కనీసం ఒక బొకే లేదు, స్వీట్లు లేవు, మిక్చర్ లేదు, తినేటివి కూడా తేలేదు. నాయిళ్ళు పండ్లు పొలాలు కూడా పనికి మాలిన నాయిళ్ళు.
ఏం సార్ అప్పుడే మర్చిపోయినారా? 25 ఏళ్ళ కింద నున్న సాగుకొట్టి మమ్మల్ని తెలుగులో ఏమైనా తప్పులు వస్తే చేతులంతా ఈత బరతో సాగు కొడుతుంటారు కదా సార్, అప్పుడే మర్చిపోయినారు మమ్మల్ని.
సార్ నేను సార్ శివాని సార్, ఉప్పు కప్పు రంబు చెప్పలేదని అప్పట్లో నా 22 సార్లు గోడ కుర్చీ చేపించి మోకాళ్ళ నొప్పులన్నీ వచ్చినాయి సార్. ఇంకా తగ్గనే తగ్గలేదు సార్ అప్పటి నుంచి ఇంకా ఇప్పటి వరకు.
ఏరా ఇప్పుడైనా కానీ కూడా ఉప్పు కప్పురం పద్యం నేర్చుకునేవా లేదా? లేదంటే గోడ కుర్చేస్తావా మళ్ళీ?
సార్ శివ వాళ్ళ ఇంట్లో ప్లాస్టిక్ చైర్లు ఉన్నాయిలేండి సార్, గోడ కుర్చీ ఏం అవసరం లేదు. కాదు సార్ నేను గుర్తుకున్నానా మీకు? లాస్ట్ లైన్లో కూర్చుంటా అంటే నేను పాఠం సరిగ్గా వినడం లేదని చెప్పేసి మీరు డస్టర్ తీసుకొని విసురుతా అంటే గుర్తుకుందా సార్? మీరు అప్పుడు డస్టర్తో కొట్టిండేది నాకు ఇప్పుడు కూడా గుంటొచ్చి పోలేదు సార్ నాకు.
ఓరు దుబ్బోడా నువ్వా? అప్పుడు డస్టర్తో కొట్టేప్పుడు నీకు గుడిపలు కట్టాలనే కట్టినాయి కదా అప్పట్లో.
నన్న వీడిని డస్టర్తో కాదు, నువ్వు సుత్తితో కొట్టాల్సిందే. ఏరా దుబ్బడా బాగుండవా?
ఏం లేదు సార్, మా చెల్లెలు పెళ్లి ఫిక్స్ అయింది సార్, చాలా ఘనంగా గ్రాండ్ చెప్పురా.
అవును సార్, బాగా గ్రాండ్గా చేస్తాను సార్.
గ్రాండ్గా చేస్తాను సార్, మీరు తప్పకుండా రాలా.
మీరంతా సార్.
మీ చిన్నప్పుడు మీరు మాకు చదువు చెప్పినారని కృతజ్ఞతతో మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వచ్చినాం సార్, అడ్రస్ అంతా కనుక్కొని వచ్చినాం సార్.
సార్ మీరు ముహూర్తం రోజే ఫ్యామిలీ అంతా లాక్ చేసుకొని వచ్చేసేయండి సార్ పెళ్ళికి.
మొత్తం మీ బంధువులు ఎవరెవరు ఉంటే వాళ్ళందరినీ పిలుచుకొని రండి సార్.
అవును సార్.
తప్పకుండా వస్తాను. ఏం రోయ్, మీ చెల్లెలు కట్న కానుకలు ఎంత ఇస్తున్నారు? ఆ అబ్బాయి ఏం చదివాడు? ఉద్యోగం ఏం చేస్తున్నాడు? మంచి సంబంధమేనంట్రోయ్.
అబ్బా పత్రిక ఇట్లుందంటే పెళ్ళి ఎట్లుండల్లో ఏమో. భోజనాలు గీజనాలు బాగా గిట్టుబాటు అయితే మంచి స్వీట్లు కూడా ఎత్తగరావచ్చు అప్ప ఈ పెళ్ళిళ్ళలో.
సార్ చాలా గ్రాండ్ చేశాను సార్. అబ్బాయి సాఫ్ట్వేర్ సార్, కళ్యాణ మండపం అన్ని పెద్ద పెద్దగా మాట్లాడినాము. చూడండి సార్, డేట్లన్నీ కరెక్ట్ చూసుకోండి సార్. చూడండి నాకు డేట్ కరెక్ట్ చూసుకోండి. ఇదో కళ్యాణ మండపం కూడా చూసుకోండి సార్. లోపల తీసి చూడండి, లోపల తీసి చూడండి సార్. ఇదిగో బాగా గ్రాండ్గా ఉంటుంది సార్.
బా ఏం బాగా
ఇదన్నా ఇదో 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 ఈడ ఈడు ఈడు చూడన్నా, ఇదో ఇదిగోన్నా కళ్యాణ మండపం, ఇది గుర్తుపెట్టుకోండి.
ఇది రిసెప్షన్, ఇది కళ్యాణ మండపము.
కళ్యాణ మండపము, తోట కన్వెన్షన్ హాల్ గుర్తుపెట్టుకో, మర్చిపోద్దండి అది. చూడండి సార్, నాకు గుర్తుండదేమో, నువ్వు కూడా గుర్తుపెట్టుకున్నా.
లేదు లేదు గుర్తుపెట్టుకో. ఏం బాబు బంగారు పిల్లి వేయించినారే.
గుర్తుపెట్టుకున్నా. అవు అదే గ్రాండ్గా ఉండాలని చెప్పి పత్రిక బాగా గ్రాండ్గా కొట్టించినావన్నా.
ఓకే ఓకే ఓకే, సూపర్గా ఉంది.
సరేనా? దో దో సార్, మీ మీద కృతజ్ఞతతో మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వచ్చినాం సార్.
అబ్బా
సరేనా? ఖచ్చితంగా పెళ్ళికి రావాలా సార్.
అందరం అందరం వస్తాం, అందరం వస్తాం.
ఇంకోసారి చదువుకోండి సార్. సార్ చదువుకోండి సార్, ఇంకోసారి చదువుకోండి సార్ మొత్తం అంతా.
చదువుకుంటా చదువుకుంటాను.
యో ఇదేం ఎగ్జామ్ ఏమన్నా పొందా చదువుకుంటుండేకి? ఏ క్వశ్చన్ ఏమన్నా అప్పచెప్పాలా మేము?
అట్లా కాదు, అట్లా కాదన్న, తర్వాత మీకు అర్థమవుతుందిలేనా. వచ్చేటప్పుడు చదివింపులు ఖచ్చితంగా ఉంటాయి. ఆడ కానుకలు తెచ్చిన వాళ్ళకి ఇంకా స్పెషల్ బహుమతులు అన్నీ ఉంటాయి సార్. సార్ సార్ లోపల పెట్టండి సార్, లోపల పెట్టండి.
గుర్తుంది కదా సార్ కళ్యాణ మండపం డేట్ గుర్తుంది కదన్నా?
గుర్తుంది గుర్తుంది,
అన్నీ గుర్తున్నాయి, ఖచ్చితంగా వస్తాం.
అన్నీ గుర్తున్నాయి. అందరం వస్తాము, సుష్టుగా భోంచేస్తాము.
భోంచేస్తారు కదా సార్. Thanks sir. పత్రిక ఒకటే కొట్టించినాము, ఇట్లా అందరికీ ఇదే చూపించి అందరికీ రమ్మని చెప్తాము. పత్రిక ఒకటే కొట్టించినాము, ఇట్లా అందరికీ ఇదే చూపించి అందరికీ రమ్మని చెప్తాము. తీసుకో, ఇదిగోరా తీసుకోరా
ఏందిరా పత్రిక ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ వెనక్కి తీసుకుంటున్నావు?
సార్. అది
ఏ ఏం నీకేం బుద్ధి ఉందా లేదా? పత్రిక ఏంది వెనక్కి పిక్కుంటావు? మమ్మల్ని అవమానం చేయాలని వచ్చినావా నువ్వు?
అట్లా అట్లా కాదన్న, అట్లా కాదన్న.
ఇంకెట్లా?
నా రామ్మోహన్ నువ్వేం ఫీల్ కావద్దన్నా, ఎందుకు కోపడతావు? మేము కొట్టించింది ఒకే పత్రికన్నా, ఈ పత్రికని అందరికీ ఇచ్చి చదువుకోమని చెప్తున్నామన్నా.
సార్ హరి ఎంత పిసినారోడో మీకు తెలుసు కదండి సార్. చిన్నప్పుడు మా చేతుల్లో ఉప్పు చెనుగులు బఠానీలు పీక్కని తినేవాడు. అట్లాంటోడు ఇప్పుడు పెళ్లికి కార్డులు ఎందుకు ఎక్కువ వేపిస్తాడు? ఒకటే కార్డుతో అందరికీ పిలుస్తున్నాడు.
రే శిక్ష, నన్ను అంటున్నావు కదా పిసినారాడు అని చెప్పి పొద్దు నుంచి 4 సార్లు టిఫిన్ పెట్టించుకొని తింటివి. కన్నా నన్ను సీరియస్ కాదు, ఏమన్నా పత్రిక ఏమన్నా మీ ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుంటారు సార్. పెళ్లి లేకపోతే చించి బయట పాడేశారు కదా సార్, ఊరిని అట్లా వేస్ట్ ఎందుకని చెప్పేసి పేపర్ వేస్ట్, పైగా వాతావరణ కాలుష్యం తగ్గుద్దని చెప్పి ఒక పత్రికే కొట్టినాను సార్. అందరికీ అదే ఇచ్చి చదివిస్తాను సార్.
వీడు చూస్తా అంటే మొత్తం ఒకే ఇస్తరేసి అందరికి అన్నం పెట్టేటట్లున్నాను నాన్న. మీకేం సిగ్గు శరం లేదా ఏమన్నా?
ఇవన్నీలైనా ఏమన్నా ఫీల్ కాదు కానీ సార్ తప్పకుండా రావాలి సార్.
నిజమే నిజమే రామ్మోహన్, మనకి అక్కడికి పోయినామంటే ఒక్క విస్తరలోనే ఫ్యామిలీని కూర్చోపెట్టేటట్టున్నాడు.
లేదు సార్,
ఏం మనుషులరా మీరు ఇలా చేస్తున్నారు? మీరు ఒకటే పత్రిక ఇస్తారు, ఒక లడ్డు ఇస్తారా ఏమిటి?
ఏం లేదు సార్, ఇది పెళ్లి మాత్రం చాలా ఘనంగా ఆకాశమంత పందిరి భూలో భూదేవంత అరుగేసి చేశాను సార్. చెప్పురా శివ, చెప్పు సార్, పిలుచు శిక్ష చెప్పు, ఖచ్చితంగా రాళ్ళా.
నాన్న
ఓరి మీ పిసినారు ముఖాలు తగలయ్యా, మిమ్మల్ని కొట్టి కొట్టి నా చేతులు నొప్పెట్టాయిరా. నేను మీ పెళ్ళికి అందరం కలిసి వస్తాం, వెళ్ళండి రా వెళ్ళండి, శుభకార్యం కదా, తప్పకుండా వస్తాము, వధూవరులను ఆశీర్వదిస్తాము.
నాన్న వీడి పెళ్ళికి పోతే మర్యాద ఉన్నట్లేను, నువ్వు ఒకరే పోయిరాపో, నేను అది రాను.
సార్ పెళ్లిలో మాత్రం ఆ పద్యాలు అవి చెప్పొద్దని సార్, మళ్ళీ ఆడ గోడ కుర్చీ చేపిస్తుంటే పెళ్లిలో అంతా మర్యాద పోతుంది సార్ నాకు.
అవును సార్, మళ్ళీ మీరు గిఫ్ట్ బదులుగా ఈతకర్ర అవి కట్లు తీసుకొని వచ్చారు కొట్టేకి మాకి.
పెళ్ళికి మాత్రం తప్పకుండా రండి సార్.
వస్తాడు లేరా సార్, అందుకే అన్నిసార్లు పిలిచాలా సార్. ఖచ్చితంగా పెళ్ళికి రాను సార్. పోదాం పండ్రా,
అదో మాకు టిఫిన్ పెట్టిద్దు పోదా ఏడన్నా ఇంకా.
పోదాం పన్న.
పోదాంపా.